సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ముందు రోజున మా ఊరిలో లక్షపత్రి పూజ అయితే జరుగుతుందండి. ఈ పూజ ఉదయం 10 గంటలకు మొదలవుతుంది. స్వామివారికి అభిషేకాలు, అలంకరణ, ఇలా లక్ష బిల్వార్చన ఇవన్నీ జరిగిన తర్వాత సాయంత్రం మేళతాళాలతో ఊరేగింపుగా స్వామివారిని తీసుకొస్తారు. కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. ఈ లక్ష బిల్వార్చన కోసం తీసుకొచ్చిన ఈ మారేడు కొమ్మలు ఇవన్నీ ఉన్నాయి కదండి, వీటిని అన్నిటినీ పూజకు వచ్చిన వాళ్ళు, చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా కోసి ఉంచుతారన్నమాట. తర్వాత స్వామివారికి పంచామృతాలు ఉన్నాయి కదా, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, పంచదార, తేనె, ఇవన్నిటితో పాటు పళ్ళరసాలు, కొబ్బరి నీళ్ళు, సుగంధ ద్రవ్యాలు, వట్టివేళ్ళు, గంధం, విభూది, అన్ని రకాల అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ పూర్తయిన తర్వాత అలంకరణ చేస్తారు. సో మధ్యలో మాకు ఈ అభిషేకాలన్నీ అయ్యేసరికి 3 గంటలు అవుతుందండి. అప్పటి వరకు కూడా గుళ్ళోనే ఉంటాము. ఒక గంట బ్రేక్ ఇస్తారనమాట. ఇంటికి వెళ్ళి టిఫిన్ చేయాలనుకున్న వాళ్ళు కానీ ఫ్రూట్స్ ఏమైనా తిని రావచ్చు. మళ్ళీ 4 గంటల నుంచి లక్షపత్రి పూజ స్టార్ట్ అవుతుంది. అది పూర్తయిన తర్వాత మంత్రపుష్పం ఇస్తారనమాట. అక్కడితో పూజ పూర్తయినట్టు. తర్వాత మేళతాళాలతో స్వామివారిని తీసుకొచ్చి కళ్యాణం జరిపిస్తారు.